మదనపల్లె పట్టణంలో అర్ధరాత్రి పోలీసుల భారీ బందోబస్తు. రంజాన్, ఉగాది పండుగలు ఒకే వారంలో వస్తుండటంతో మదనపల్లె పట్టణంలో 144 సెక్షన్ అమలులో ఉంది. అన్నమయ్య జిల్లా ఎస్పీగారి ఆదేశాల మేరకు రూరల్ సీఐ సత్యనారాయణ తన పోలీస్ సిబ్బందితో కలిసి అర్ధరాత్రి బందోబస్తును పర్యవేక్షించారు. పట్టణంలోని 1 టౌన్, 2 టౌన్ పోలీస్ స్టేషన్ల పరిధిలోని వీధుల్లో, ప్రధాన కూడళ్లలో, బస్టాండ్లలో అర్ధరాత్రి నుంచి వేకువజాము వరకు పోలీసులు గస్తీ నిర్వహించారు. సమాజ వ్యతిరేక శక్తులు, ఆకతాయిలు ఏమైనా అవాంఛనీయ ఘటనలకు పాల్పడితే ఉక్కుపాదంతో అణచివేస్తామని సీఐ సత్యనారాయణ హెచ్చరించారు. సీఐ సత్యనారాయణ స్పష్టమైన హెచ్చరిక చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. ప్రజలు సహకరించాలి అని పేర్కొన్నారు. పట్టణ ప్రజల రక్షణ కోసం పోలీసుల కఠిన చర్యలు కొనసాగనున్నాయి. మదనపల్లెలో పరిస్థితిని కట్టుదిట్టంగా పర్యవేక్షిస్తున్న సీఐ సత్యనారాయణ, పోలీస్ బృందం. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం NewsNow ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.